భారతీయ సినీ ప్రపంచానికి గర్వకారణంగా నిలిచే దర్శకుల్లో రాజమౌళి ఫస్ట్ ప్లేస్లో ఉంటారు. ఆయన తెరకెక్కించిన ప్రతి చిత్రం తన సృజనాత్మకతకు, విజన్కు నిదర్శనంగా నిలిచి అపార విజయాలను అందించింది. ఇప్పటి వరకు పన్నెండు సినిమాలు చేసిన ఆయన ఒక్క ఫ్లాప్ లేకుండా ప్రతిసారి ప్రేక్షకుల అంచనాలను పెంచుతూ వాటిని మించి చూపిస్తూ ముందుకు వెళ్తున్నారు. ప్రస్తుతం రాజమౌళి అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్న ప్రాజెక్ట్ మహేష్ బాబు హీరోగా తెరకెక్కుతున్న వారణాసి. మరి ఈ సినిమా కోసం రాజమౌళి చేస్తున్న రీసెర్చ్ ప్రిపరేషన్ రోజు రోజుకి అభిమానుల్లో కొత్త ఉత్సాహాన్ని రగిలిస్తోంది. ఇటీవల ఈ చిత్రానికి సంబంధించిన భారీ ఈవెంట్ను ఘనంగా నిర్వహించిన రాజమౌళి ఆ కార్యక్రమాన్ని అద్భుతంగా పూర్తి చేసి టైటిల్ను అధికారికంగా ప్రకటించారు. ఇక గ్లిమ్స్ ను చూస్తే ఈ సినిమా సాధారణ అడ్వెంచర్ కాదు, టైం ట్రావెల్ ఆధారంగా సాగే విస్తృతమైన ఇతిహాస ప్రయాణంలా కనిపిస్తోంది. ఈ సినిమాలో విలన్ పాత్రలో నటిస్తున్న పృథ్వీరాజ్ సుకుమారన్ కుంభా పాత్ర అత్యంత శక్తివంతం, కానీ తీవ్రమైన శారీరక సమస్యతో విభిన్నంగా ఉండబోతున్నాడని తెలుస్తోంది. వీల్ చైర్కు పరిమితమైన ఈ పాత్ర తన బలహీనతను తొలగించి సాధారణ మనిషిగా మలుచుకోవాలని కోరుకుంటాడు. కానీ ఆ కోరిక నెరవేరాలంటే అతనికి సంజీవని శక్తి అవసరం. ఇదే సమయంలో హీరో పాత్రలో మహేష్ బాబు రుద్రగా దైవాంశ సంభూతుడిగా జన్మిస్తాడు. కుంభ రుద్రను పట్టుకొని టైం ట్రావెల్ చేస్తాడు. ఇద్దరూ కలిసి త్రేతాయుగానికి వెళతారు. హనుమంతుడు సంజీవని పర్వతాన్ని తీసుకువచ్చి లక్ష్మణుడిని కాపాడిన సంఘటన మనందరికీ తెలుసు. అదే సంజీవనిని కుంభ స్వాధీనపరచుకోవాలనుకోవటం వల్ల కథ మరింత ఉత్కంఠభరితంగా మారుతుంది. కానీ త్రేతాయుగంలోకి ప్రవేశించిన తర్వాత ఊహించని పరిణామాలు చోటు చేసుకొని ఘర్షణలు, ఘట్టాలు కొత్త మలుపులు తెస్తాయి. ప్రత్యేకంగా మహేష్ బాబు శ్రీరాముడిగా కనిపించే సన్నివేశాలు సుమారు ముప్పై నిమిషాల పాటు ఉంటాయని వినిపిస్తున్న వార్తలు అభిమానుల్లో ఉత్సాహాన్ని అమాంతం పెంచేశాయి. మరి అలాంటి విజువల్స్ ను రాజమౌళి ఎలాంటి స్థాయిలో చూపిస్తాడో ప్రేక్షకులకు బాగా తెలుసు. ఈ కథ నిజంగా తెరపైకి వచ్చినట్లయితే థియేటర్లు తగలబడిపోవటం ఖాయం. కథ వింటున్న దశలోనే గూస్ బంప్స్ వస్తున్నాయి. అయితే అవి తెరపై ప్రదర్శితమైతే అది ఏమాత్రం సాధారణ అనుభవం కాకుండా సినీ ప్రేక్షకులకి జీవితాంతం గుర్తుండిపోయే అనుభూతి అవుతుంది. రాజమౌళి విజన్, మహేష్ బాబు చరిష్మా, విస్తృతమైన కథ ఇవన్నీ కలిస్తే ఈ సినిమా మూడు వేల కోట్ల మార్కును దాటడం కూడా సులభమే అనిపిస్తోంది. చూడాలి మరి రాజమౌళి ఏం చేస్తాడో.